Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జగన్ను చంద్రబాబు ఒక్క అంగుళం కూడా తగ్గించలేరు, మాజీ మంత్రి పేర్ని నాని సెటైర్లు. బెడ్లు ఖాళీ లేవు, జ్వరపీడితులతో కిక్కిరిసిన గ్రేటర్ దవాఖానాలు. పారదర్శక పాలనకు సాక్ష్యంగా జీఓఐఆర్ పునరుద్ధరణ, డిప్యూటీ సీఎం వెల్లడి. భారత న్యాయవ్యవస్థపై నాకు అత్యంత విశ్వాసం ఉంది, సీఎం రేవంత్రెడ్డి వివరణ. వైఎస్ జగన్ తనకు రాజకీయంగా అడ్డుపడుతున్నారన్న భయం చంద్రబాబును వెంటాడుతుందని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. ఆ భయంతోనే రెండు వేల పదకొండు నుంచి జగన్ను రాజకీయాల నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ఆ ప్రక్రియలో భాగంగానే జగన్ను అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టారని అన్నారు. అయినప్పటికీ జగన్ ధైర్యం కోల్పోకుండా నిలిచి తొలుత అరవై ఏడు సీట్లు గెలిచి సత్తా చూపించారని అన్నారు. అప్పుడు కూడా తమ పార్టీని జగన్ను నిర్వీర్యం చేసేందుకు సంతలో పశువుల్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను కొనుగోలు చేశారని చెప్పారు. టీడీపీలోకి రావాలంటే ముందు రాజీనామా చేయాలని చెబుతున్న చంద్రబాబు అప్పుడు ఇరవై మూడు మందితో ఎందుకు రాజీనామా చేయించలేదని ప్రశ్నించారు. ఇప్పుడు కూడా విజయవాడ, విశాఖ కార్పొరేషన్ల నుంచి టీడీపీ కండువాలు కప్పుకున్న మేయర్లు, కార్పొరేటర్లతో ఎందుకు రాజీనామా చేయించలేదని నిలదీశారు.
జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంగుళం కూడా కిందకి దించలేవు. పదవులు ఉంటా ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చంద్రబాబు నాయుడు ఓడిపోలేదా? ముఖ్యమంత్రిగా పోలేదా? ఓడిపోలేదా? ఎన్టీ రామారావు గారు ఓడిపోలేదా? ఎన్టీ రామారావు ప్రభుత్వం పడిపోలేదా? నీ ప్రభుత్వాలు పడిపోలేదా? రెండు వేల నాలుగులో ఓడిపోయి రెండు వేల తొమ్మిదిలో ఓడిపోలేదా చంద్రబాబు నాయుడు? ప్రభుత్వంలో పడినంత మాత్రాన రాజకీయంగా ఏం జరుగుతుంది? నువ్వు మళ్ళీ పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యావుగా. ఏనాడైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రావాలంటే ఎవడొకడిని కలుపుకోవాల్సిందే. ఒంటరిగా అన్న జన్మలో ఎన్టీ రామారావు గారిని కుట్ర చేసేప్పుడు ఒంటరిగా చేయలేకపోయాడు, ఒంటరిగా పడేలా. ఎన్టీ రామారావు పిల్లల్ని, కొడుకుల్ని, కూతుళ్ళని, తోడళ్ళని వీళ్ళందరినీ కలుపుకునే ఆ రోజు ఎన్టీ రామారావు గారిని కుట్రతో పడేయగలిగావు. లేదా మళ్ళీ తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికల్లో వాజ్పేయి గారిని భుజం మీద కూర్చోబెట్టుకుని, మెడ మీద కూర్చోబెట్టుకుని మళ్ళీ ప్రభుత్వంలోకి రాగలిగావు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా పవన్ కళ్యాణ్ గారి మెళ్ళ మీద, మోడీ మెళ్ళ మీద ఎక్కే గవర్నమెంట్లోకి వచ్చావు. మళ్ళీ నిన్నగాక మొన్న కూడా అంతే కదా, మోడీ గారి మెళ్ళ మీద, పవన్ కళ్యాణ్ మెళ్ళ మీద కూర్చునే కదా నువ్వు ఇప్పుడు ఊరేగుతున్నది.
నీకు కావాలి ఎవడన్నా సాయం నువ్వు గెలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి జనం సాయం ఒకటే. ఈ ఒంగుళ్ళు దూగుళ్ళు బ్యాచి జంపు జిలానీలు ఎవడు అక్కర్లా జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన వాళ్లే. నువ్వు ఎవరైతే కొనుక్కెళ్తున్నావో ఈ కొనుక్కెళ్లే మనుషులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన మనుషులే తప్పితే ఇవాళ వారికి ఏ అర్హత ఉందని తీసుకెళ్తున్నావు? అర్హత లేకుండా ఎవరిని తీసుకెళ్తలేదు కదా. ఏ పదవి లేకుండా ఎవరిని తీసుకెళ్ళావా? పదవి ఉన్నోడిని తీసుకెళ్తావు. ఆ పదవి ఇచ్చినోడు ఎవడు వీళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారే కదా వాళ్ళకి పదవి ఇచ్చింది. కాబట్టి ఈ కొనుగోళ్ళు రాజకీయాలు, తప్పుడు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడా కూడా కుంగదీయలేవు.
వైద్యశాలల్లో బెడ్స్ ఖాళీ లేవు. ఇది సర్కార్ దవాఖానా సిబ్బంది చెబుతున్న మాట కాదు. ప్రైవేటు వైద్యశాలల్లోనూ ఇదే మాట వినిపిస్తుంది. సీజనల్ జ్వరాలతో సర్కార్ దవాఖానాలే కాకుండా ప్రైవేటు వైద్యశాలలు సైతం రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. ఏ ఇంట్లో చూసినా జ్వరపీడితులు, డెంగ్యూ బాధితులే ఉండడంతో ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. రోగుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో ప్రైవేటులోనూ బెడ్లు దొరకడం లేదు. దీనితో మళ్లీ కరోనా నాటి పరిస్థితులు తలపిస్తున్నాయి. ఎక్కువగా వైరల్ ఫీవర్, డెంగ్యూ కేసులే వస్తున్నట్లు ప్రైవేటు దవాఖానాలు వైద్యులు చెబుతున్నారు. పారదర్శక పాలనకు సాక్ష్యంగా జీఓఐఆర్ వెబ్సైట్ను పునరుద్ధరించామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏ ఉత్తర్వులు వెలువడుతున్నాయి తెలుసుకోవడం ప్రజల హక్కని ఎక్స్లో గురువారం పేర్కొన్నారు. ప్రభుత్వ శాఖలు వెలువరించే ఉత్తర్వులను ప్రజలు ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. గత పాలకులు వాటిని గోప్యంగా ఉంచి ప్రజలకు సమాచారం లేకుండా చేశారు. కానీ మా ప్రభుత్వం నాటి నియంతృత్వ పోకడల్ని తోసిపుచ్చుకుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పారదర్శక పాలన అందిస్తుందని చెప్పడానికి ఈ వెబ్సైట్ పునరుద్ధరణ ఒక ముచ్చుకత్తని ఆయన పేర్కొన్నారు. భారత న్యాయ వ్యవస్థపై తనకు అత్యంత విశ్వాసం ఉందని సీఎం రేవంత్రెడ్డి తెలిపారు. ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మంజూరైన బెయిల్కు సంబంధించి ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై స్పందించిన రేవంత్ శుక్రవారం ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. నా వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను ప్రశ్నించినట్లుగా కొందరు ఆపాదించారు. పత్రికల్లో వచ్చిన వార్తలపై బేషరతుగా విచారం వ్యక్తం చేస్తున్నా. న్యాయ వ్యవస్థ దాని స్వతంత్రత పట్ల నాకు అపార గౌరవం, విశ్వాసం ఉన్నాయి. రాజ్యాంగం దాని విలువలను విశ్వసించే నేను ఎన్నటికీ న్యాయ వ్యవస్థను అత్యున్నతమైనదిగానే భావిస్తూనే ఉంటా అని రేవంత్రెడ్డి పేర్కొన్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.